Welcome to Swaroopa world అండి. ఈరోజు దోసకాయలతో దోసావకాయ పచ్చడి తయారు చేసుకుందాం. ఈ పచ్చడికి పుల్లగా గట్టిగా ఉన్న దోసకాయలు అయితే పచ్చడి రుచిగా ఉంటుంది. గట్టిగా ఉన్న ఇలాంటి కాయలైతే పుల్లగా ఉంటాయి. ఇలాంటి కాయలతో పచ్చడి పెట్టుకుంటే నిమ్మరసం అవసరం ఉండదండి. దోసకాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడవాలి. తర్వాత పొట్టు తీయకుండానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చేదు చూడటం మర్చిపోకండి, కొన్ని దోసకాయలు చేదుగా ఉంటాయి. ఇప్పుడు పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. దోసకాయ ముక్కలు, కారం, ఉప్పు, ఎల్లిపాయలు, ఆవపొడి, మెంతి పొడి. ఇప్పుడు చిన్న గ్లాస్తో ముక్కలను కొలుచుకుందామండి. ఆరు గ్లాసుల దోసకాయ ముక్కలు అయ్యాయి. ఆరు గ్లాసుల ముక్కలకు ఒక గ్లాసు కారం, అర గ్లాసు ఉప్పు, పావు గ్లాసు ఆవపొడి, కొద్దిగా మెంతి పొడి. మెంతి పొడి కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ అవుతే పచ్చడి చేదవుతుందండి. తరువాత ఎల్లిపాయలు, అర స్పూను పసుపు, ఒక గ్లాసు పల్లి నూనె. పచ్చి నూనె కానీ తాలింపు వేసుకొని కానీ కలుపుకోవచ్చు. మసాలా అంతా దోస ముక్కలకు పట్టేలా బాగా కలపాలి. ఇలా బాగా కలిపాక రెండు మూడు గంటలు మూత పెట్టి ఊరనివ్వాలి. నూనె పైకి తేలుతుంది. తరువాత ఉప్పు సరిపోయిందా చూసుకోవాలి. ఈ పచ్చడి ఎక్కువగా ఊరనవసరం లేదు, అప్పటికప్పుడే అన్నంలో తినేయచ్చు. చాలా టేస్టీగా ఉండే dosakaya pacchadi రెడీ. దోసకాయ ముక్కలు మెత్తబడకుండా కరకరలాడుతూ ఉండాలంటే ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ పచ్చడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఆవపిండి, మెంతిపిండి మన ఇంట్లో ఉంటే స్టవ్ అవసరం లేకుండానే చాలా తక్కువ టైంలో ఈ పచ్చడి సులభంగా తయారు చేసుకోవచ్చు.